Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశి జాతకులకు ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. ఈ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ వల్ల ఈ మార్చ్ 10వ తేదీ ఆదివారం రోజున వస్తూ ఉన్నటువంటి అమావాస్య తరువాత ఎటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి? అసలు ఈ రాశి వారికి ఈ అమావాస్య తరువాత చేంజెస్ అనేవి ఎందుకు వస్తాయి? ఇక ఆ చేంజెస్ వల్ల వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి? ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల వీరి లైఫ్లో ఏం జరగబోతూ ఉంది? ఈ విషయాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే మంచి మంచి కంటెంట్ మీకు డైలీ అందిస్తూ ఉంటాం. ఇక మార్చి 10వ తేదీన ఆదివారం రోజున వస్తూ ఉన్నటువంటి అమావాస్య తర్వాత ఈ రాశి వారికి అనుకోని విధంగా కలిసి రాబోతూ ఉంది. ఊహించనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అయితే ఈ అమావాస్య కొంతమందికి మంచిది కాదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య వల్ల చాలామంది కుబేరులుగా మారుతూ ఉంటారు. ఈ విధంగా చేయడం ద్వారా అమావాస్య రోజున లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత అనేది దొరికిందంటే ఖచ్చితంగా ఎవరైనా కూడా కుబేరులుగా మారుతారు. దానికోసమని ఎంతోమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ మార్చి 10వ తేదీన వస్తున్న అమావాస్య అనేది చాలా బాగా కలిసొచ్చే రోజుగా చెప్పబడుతుంది. మరి అటువంటి అమావాస్య తర్వాత ఈ రాశి వారికి ఊహించినటువంటి మార్పులు కలుగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఈ రాశి వారి లైఫ్లో ఏదైతే అచీవ్ చేయాలి అని అనుకుంటూ ఉన్నారో ఆ అచీవ్మెంట్స్ని మీరు అమావాస్య తర్వాత అందుకోబోతూ ఉన్నారనే చెప్పవచ్చు. ఇక ఈ మార్గం వీరి యొక్క జీవితానికి ఊహించినటువంటి తారాస్థాయికి తీసుకువెళ్ళే ఆర్థిక అభివృద్ధి వీరు చూడబోతున్నారు. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల సహకారాన్ని పొందుతారు. వీరికి ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మార్చుకునే క్రమంలో ఆర్థిక పరిస్థితులను మార్చుకోవడం అనేది వీరి వల్లనే అవుతుంది. అయితే ఈ రాశివారు పెట్టేటటువంటి పెట్టుబడులు మోసపోయే విధంగా ఉంటాయి. వీరు ఎవరినో ఒకరిని నమ్మడం వల్ల, వారికి పెట్టుబడులు పెట్టడం వల్ల తీరా చూస్తే అక్కడ వ్యాపారం చేయకుండా వారు మోసం చేసి వెళ్ళిపోవడం అనేది చాలాసార్లుగా ఈ రాశివారు ఇంతవరకు ఎదుర్కొని ఉన్నారు.
ఇక అలాంటి ఈ రాశి వారికి ఈ సమయంలో వారి కుటుంబ సభ్యుల యొక్క సహకారం తీసుకురాబోతున్నాడు. ముఖ్యంగా ఈ రాశివారు ఈ సమయంలో జీవిత భాగస్వామి యొక్క సహకారంతో ఒక వ్యాపారంలో అడుగుపెట్టబోతూ ఉన్నారు. తమ జీవిత భాగస్వామి యొక్క సూచనలు, సలహాలతో జాగ్రత్తలు పాటిస్తూ ఈ రాశివారు వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లబోతున్నారు. ఎంతో బాగా ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. అలాగే లాభాల బాట పడుతుంది. అయితే మొదట్లో ఎంతగా చేసినా కూడా వ్యాపారం సాగట్లేదు అని అనిపించినా ఒక్కొక్కసారి అయితే అసలు వ్యాపారం ఆపేద్దామా అనుకునేటటువంటి ఆలోచనలు కూడా వచ్చేస్తాయి. కానీ వాటన్నిటినీ తట్టుకొని వ్యాపారంలో ఈ రాశివారు నిలబడతారు. అదేవిధంగా ఈ రాశివారు ఖచ్చితంగా ఈ సమయంలో ఉజ్వలమైన భవిష్యత్తును పొందుకుంటారని చెప్పవచ్చు. అలాగే వీరు వారి యొక్క జీవితంలో ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కోసం చెయ్యని పని అనేది ఏది ఉండదు. ఇక పడని కష్టం అంటూ ఏది ఉండదు. కానీ వారు ఈ సమయంలో ఆచితూచి ఆలోచించి అడుగులు వేయడం వల్ల వారి జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణ సహకారం కూడా తీసుకోవడం ద్వారా వీరు అనుకున్నది అనుకున్నట్టు విజయాన్ని సాధించుకుంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఆర్థిక పరంగా కూడా వారి బ్యాంక్ బ్యాలెన్స్ చాలా బాగా పెరుగుతుంది. అదేవిధంగా ఎంతో కాలంగా సొంత ఇల్లు కట్టుకోవాలి లేదా కొనుక్కోవాలి, సొంత ఇల్లు భూమి కావాలి అనే కలను ఈ సమయంలో ఈ రాశివారు ఊహించని విధంగా వారి సొంత ఇంటి కలను నెరవేర్చుకుంటారు. అలాగే ఎవరైతే గతంలో భూములు కొన్నవారు ఉంటారో వారికి భూముల ధరలు పెరగడంతో ధనవంతులు అవుతారు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ వల్ల ఎంతగానో కలిసి వస్తుంది. ఆ స్త్రీ ఎవరో కాదు, వారి జీవిత భాగస్వామి వల్ల వారికి ఎంతగానో కలిసి రాబోతూ ఉంది. ఇక వివాహాలు కాని వారికి కొత్తగా వివాహం చేసుకుని వారి జీవితంలోకి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది. ఇక కొత్తగా వివాహం అయిన వారు తమ జీవిత భాగస్వామి సలహాలు తీసుకొని మంచి మంచి ఉద్యోగంలో చేరడం జరుగుతుంది. అలాగే వ్యాపారాలు చేస్తూ ఉన్న వారికి వారి జీవిత భాగస్వామి ఇచ్చే కొత్త కొత్త ఐడియాస్ వల్ల చేస్తూ ఉన్నటువంటి వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అదేవిధంగా ఈ రాశివారు విదేశీ ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలలో వారు సెటిల్ అవ్వడం జరుగుతుంది. ఇలా అనేక విధాలుగా వారి భార్య మూలంగా కలిసి రావడం అనేది ఈ రాశి వారి జీవితాన్ని మార్చబోతోంది. అలాగే అప్పుల బాధల నుండి, ఆర్థికపరమైన సమస్యల నుండి ఈ రాశివారు బయటపడతారని చెప్పవచ్చు. ఇక ఏదైతే ఈ రాశివారు కోరుకున్నారో ఆ కోరికలు అన్నీ కూడా నెరవేర్చుకునే క్రమంలో ఎన్నో కష్టాలు పడుతూ ముందుకు వచ్చిన ఈ రాశివారు ఇప్పుడు ఈ సమయంలో సుఖపడే కాలం దగ్గరకొచ్చిందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమే లేదు. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఈ రాశి వారి లైఫ్లో ఏదైతే అచీవ్ చేయాలి అని అనుకుంటూ ఉన్నారో ఆ అచీవ్మెంట్స్ని మీరు అమావాస్య తర్వాత అందుకోబోతూ ఉన్నారనే చెప్పవచ్చు.
ఇక ఈ మార్గం వీరి యొక్క జీవితానికి ఊహించినటువంటి తారాస్థాయికి తీసుకువెళ్ళే ఆర్థిక అభివృద్ధి వీరు చూడబోతున్నారు. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల సహకారాన్ని పొందుతారు. వీరికి ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మార్చుకునే క్రమంలో ఆర్థిక పరిస్థితులను మార్చుకోవడం అనేది వీరి వల్లనే అవుతుంది. అయితే ఈ రాశివారు పెట్టేటటువంటి పెట్టుబడులు మోసపోయే విధంగా ఉంటాయి. వీరు ఎవరినో ఒకరిని నమ్మడం వల్ల, వారికి పెట్టుబడులు పెట్టడం వల్ల తీరా చూస్తే అక్కడ వ్యాపారం చేయకుండా వారు మోసం చేసి వెళ్ళిపోవడం అనేది చాలాసార్లుగా ఈ రాశివారు ఇంతవరకు ఎదుర్కొని ఉన్నారు. ఇక అలాంటి ఈ రాశి వారికి ఈ సమయంలో వారి కుటుంబ సభ్యుల యొక్క సహకారం తీసుకురాబోతున్నాడు. ముఖ్యంగా ఈ రాశివారు ఈ సమయంలో జీవిత భాగస్వామి యొక్క సహకారంతో ఒక వ్యాపారంలో అడుగుపెట్టబోతూ ఉన్నారు. తమ జీవిత భాగస్వామి యొక్క సూచనలు, సలహాలతో జాగ్రత్తలు పాటిస్తూ ఈ రాశివారు వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లబోతున్నారు. ఎంతో బాగా ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. అలాగే లాభాల బాట పడుతుంది. అయితే మొదట్లో ఎంతగా చేసినా కూడా వ్యాపారం సాగట్లేదు అని అనిపించినా ఒక్కొక్కసారి అయితే అసలు వ్యాపారం ఆపేద్దామా అనుకునేటటువంటి ఆలోచనలు కూడా వచ్చేస్తాయి. కానీ వాటన్నిటినీ తట్టుకొని వ్యాపారంలో ఈ రాశివారు నిలబడతారు. అదేవిధంగా ఈ రాశివారు ఖచ్చితంగా ఈ సమయంలో ఉజ్వలమైన భవిష్యత్తును పొందుకుంటారని చెప్పవచ్చు. ఇక చూసారు కదా, ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.